న్యూస్ న్యూస్ కు స్వాగతం.
బంగాళాఖాతంలో మరో తుఫాను ముంచుకొస్తుంది. మలేషియా మలక్కా జలసంధి పరిసరాల్లో ఏర్పడిన అల్పపీడనం రానున్న నలభై ఎనిమిది గంటల్లో దక్షిణ బంగాళాఖాతంలో తుఫానుగా మారే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ ఐఎండీ మంగళవారం ప్రకటించింది. ప్రస్తుతం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతున్న ఈ వ్యవస్థ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో అండమాన్ సముద్రంలో వాయుగుండంగా బలపడనుంది. ఈ తుఫాను ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతాలు, యానాంలో నవంబర్ ఇరవై తొమ్మిదిన భారీ వర్షాలు, నవంబర్ ముప్పైన అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ అంచనా వేసింది.
కడతారు కదరా ఇంటికి, కొత్త ఇల్లు పెద్ద పెద్ద ఇల్లు కడతారు చూడు, సపోర్ట్ కట్టేసి అలా పేర్చేసుకుంటాడు.
ఆ, ఆ, ఆ.
దానికే పది పదిహేను లక్షలు అవుతుంది.
లేకుండా ఎక్కకుండా చేయకుండా.
పది రోజులకి, పదిహేను రోజులకి, నెల రోజులకి.
మన ఉత్తర దక్షిణ కోస్తా ఆంధ్రాకి విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉంది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో విస్తారంగా వర్షాలు పడతాయి. దాని ప్రభావంతో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా పడే అవకాశాలు ఉన్నాయి.